ప్రేమించినోళ్ళను పెళ్లి చేసుకునేటందుకు కొంతమంది ప్రేమికులు ఎన్నో పాటలు పడుతుంటారు. కొందరు పెద్దలను ఒప్పించి లగ్గం చేసుకుంటే, ఇంకొందరు మాత్రం పెద్దలను ఎదిరించి ఎవ్వరికి చెప్పా పెట్టకుండా పెళ్లి చేసుకుంటారు. కానీ ఈ నడుమ కొందరు లగ్గమైనాక వేరేటోళ్ళతో తిరుగుతున్నారని చెప్పి భర్తలను భార్యలు చంపుడు, భార్యలను భర్తలు చంపుతున్న వార్తలు మనం యాడ్ను ఒక కాడ చూస్తూనే ఉన్నాం కదా. ఈ ఒగిడో కాడ భార్య వేరే పిల్లగాంతో ఉంటున్నదని తెలిసి భర్త ఏం చేసిండో మీరే చూడు. ఇగో ఈడ దండలు మార్చుకునేటోళ్ళ గురించేను ముచ్చట. అసలు విషయం ఏందంటే రాధిక అనే ఈమెకు ఇదివరకే లగ్గమైంది. ఒక కొడుకు ఒక బిడ్డ గూడున్నారు. భర్త సుతం మంచిగానే చూసుకునేటోడట గాని ఉద్యోగం కోసానికి ఊర్లు ఉండకుండా వేరే కాడు ఉండేటోడట. ఇక ఈమె అదే ఊర్లుండే వికాస్ అనే గీ తమ్మునితోని మాటా మాట కలుపుకొని ఇద్దరికిద్దరు దగ్గరైనరట. ఇగ ఈ ముచ్చట భర్తకు తెలిసి మందలిచ్చినా కూడా మళ్ళా అట్లనే చేసే వరకు ఆమె భర్త బబ్లు వీళ్లను నేనేం చేసినా వేస్టే అయితది, కొట్టినా తిట్టినా ప్రయోజనం ఏముండది, ఇక వాళ్ళిద్దరు కలిసి బతకాలనుకున్నప్పుడు నేనెందుకు నడమ విలన్ను కావాలని చెప్పి పెద్ద మనసు చేసుకొని వీళ్ళిద్దరికి ఏకంగా పెద్ద మనుషుల ముంగట్నే దగ్గరుండి మరీ గుల్లనే లగ్గం చేసిండట. అటెన్క మళ్ళేం తక్లీఫ్లు రావద్దని చెప్పి అక్కడి తహసీల్ ఆఫీస్కెంచి అఫిడవిట్ సుతం తయారు చేయించిండట. ఇక వాళ్ళిద్దరికి పుట్టిన ఇద్దరు పిల్లల బాధ్యత సుతం ఆయననే తీసుకుంటానని చెప్పి గొప్ప మనసు చాటుకున్నాడట. ఇక ఈ లగ్గం అయితుంటే రాధికకు మాత్రం దుఃఖం ఆగలేదు. నేను తప్పు చేసినా అని తెలిసినా కూడా నన్నేమనకుండా మళ్ళా లగ్గం చేసిండ్రని అండ్లదాండ్లనే కుమిలిపోయింది. ఇక ఈ ముచ్చట ఇప్పుడు సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతున్నది. భార్య తప్పు చేసిందని తెలివంగానే పొట్టు పొట్టు కొట్టే మొగోళ్ళని చూసినాం, ఇంకొంతమంది అదే కోపంలో జీవి తీసుకున్నోళ్ళని కూడా చూసినాం. కానీ ఇట్లా కట్టుకున్న భార్యనే ఇంకొకరికిచ్చి లగ్గం చేసిన మనిషిని మాత్రం ఈయననే చూస్తున్నాం. ఈయన చేసిన త్యాగం చాలా గొప్పదని కొందరంటుంటే, కొందరు మాత్రం ఈయనకేమన్నా పిచ్చి పట్టిందా గిట్ల చేసిండని అంటున్నారు. ఇంకొందరు మాత్రం అట్లా లగ్గం చేసింది కూడా మంచిదే అయింది, ప్రియునితోని కలిసి భర్తను చంపినోళ్ళను ఎంతమందిని చూస్తలేమని అంటున్నారు. ఏది ఏమైనా ముందుగల ఆమె చేసింది తప్పు పనే. కాకుంటే ఈ ముచ్చట తెలిసి ఆమె ఇష్టాన్ని గౌరవించినందుకు ఆ అన్నని మాత్రం తారీఫ్ చెయ్యాల్సిందే. కానీ అందరికీ గిట్లనే భారీ మనసుంటే మాత్రం ఇట్లా హత్యలు చేసే పరిస్థితి మాత్రం రాదు. ఏమంటారు?